harekrishna. మన జీవితంలో రాధారాణి అని కృష్ణాని ఆహ్వానించాలన్నా, వారి ప్రేమని పొందాలన్నా, మనం సమర్పించే ప్రతిదీ కూడా పవిత్రం అవ్వాలన్నా చాలా తేలికైన మార్గం ఏమిటి అంటే tulasi మహారాణిని కృష్ణుని పాదాల చెంత అర్పించడం. tulasi మహారాణికి ఎంతో పవిత్రంగా మనం కొలుస్తాము. శ్మశానంలో ఉండే దుష్టశక్తులన్నీ కూడా మన ఇంట్లో ఈజీగా ప్రవేశించగలుగుతాయి. ఏ ఇంట్లో అయితే tulasi మహారాణి పూజ జరగదో, ఏ ఇంట్లో అయితే tulasi మహారాణి మొక్క ఉండదు. అమావాస్య, ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో tulasi మహారాణిని మనం ముట్టుకోకూడదు. ఎప్పుడు మన ఇంట్లో కూడా రెండు tulasi మహారాణులని మెయింటైన్ చేయాలి. ఒకటి మనం పూజించుకోవడానికి, ఇంకొకటి కృష్ణ భగవానుడికి రోజు tulasi సమర్పించడం ఎంతో ప్రీతి. ఎప్పుడు కూడా మీరు ప్రతిరోజు ఒక దళం కానీ ఒక ఆకు కానీ కృష్ణ భగవానుడి పాదాలకి గంధం రాసి ఆయన పాదాలకి అతికించి ఉంచితే ఆయనకి అది ఎంతో ప్రీతికరమైనదన్నమాట. కృష్ణనే కృష్ణ ప్రేమని మనం చాలా ఈజీగా పొందగలము. జై శ్రీ రాధే కృష్ణ.